ఈ తరమిల్లాలు పార్ట్ లెవెన్, రచన మీనా కుమారి గారు. ఫ్రాన్స్ నుండి దివాకర్ గారు వచ్చారు. అదే రోజు ఉషా ఆషాఢ మాసం పూర్తి చేసుకుని శ్రావణ మాసం సారితో తల్లిదండ్రులతో వచ్చింది. ఉషాకు ఎంత సంతోషంగా అనిపించింది. ఉషను చూసి వాంతులు తగ్గాయమ్మా అని అడిగింది ప్రశాంతి. వాంతులేమో గాని అండి, మీ కోడలు మమ్మల్ని అల్లాడించేసింది, ఎంతసేపు ఇక్కడి సంగతులే అంటూ నవ్వుతూ చెప్పింది రాగిణి. ఉషా తమ్ముడు మాట్లాడుతూ, అబ్బబ్బా అత్తయ్య, ఈ సీలు రాకాసితో మేం పడలేకపోయాం, ఈ రాకాసి తమ్ముడితో కూడా నేను పడలేకపోయాను అంది ఉష. రావడం మొదలు పెట్టేసింది మన ఉష అంది నవ్వుతూ సుమ. ఉషా వాళ్ళ నాన్నగారు మమ్మల్ని మరిపించేలాగా ఉందండి మీ కుటుంబం. ప్రతి ఆడపిల్లకు ఇలాంటి ఇల్లు దొరికితే ఇక వారి జన్మ ధన్యమే అని ప్రశాంతి గారికి నమస్కరించాడు. సాకేత్ తనని తాను పరిచయం చేసుకున్నాడు అందరికీ. దివాకర్ గారు అందరినీ పలకరించారు. అందరినీ పలకరించిన ఉష కళ్ళు భర్త కోసం వెతుకుతున్నాయి. ఇంతలో గుమ్మంలో సుధీర్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ చుట్టూ ఉన్న జనాన్ని మర్చిపోయారు. ఉమా మాట్లాడుతూ, మీరిద్దరు ఊహల్లో లేరు, నిజంగానే ఎవరు ఎదురు బదులు ఉన్నారు, మాట్లాడుకోండి అని నవ్వింది. అందరూ నవ్వారు. ప్రభాకర్ గారికి చెప్పి ప్రశాంతి గారితో ఉమతో సాకేత్ వాళ్ళ కుటుంబం పెళ్లి చూపులకు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు సాకేత్ కావ్య వైపు చూసి వెళ్ళాడు. కావ్య తలదించుకుంది. పెళ్లి వాళ్ళు అందరూ సాదరంగా ఆహ్వానించారు. కాఫీలు పలహారాలు అయ్యాయి. పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పారు. పెద్దలెవరైనా పెళ్లి కూతురు చూడాలన్న ఇదిలో ఉంటారు కదా. ఆ నిశ్శబ్ద వాతావరణంలో పెళ్లి కూతురు గదిలో నుండి బయటకి ఒక అడుగు వేసింది. అంతే, ఢామ్ అని శబ్దం వచ్చింది. పైగా పెళ్లి కూతురు కాస్త బొద్దిగా ఉంది. ప్రశాంతి గారు ఆ శబ్దానికి అమ్మో అన్నారు. వాళ్ళలో ఒకరు, ఇప్పటిదాకా పిల్లలు కవర్లో గాలి ఊది కట్టి వాటి మీద దూకి ఆడుకుంటున్నారు. అలా పొరపాటున ఆ కవరు ఇప్పుడు అమ్మాయి కాలు కింద పడింది. కాసేపు అందరూ అలానే ఇబ్బందిగా కూర్చొని బయలుదేరారు. ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో తల్లిదండ్రులతో సాకేత్ మాట్లాడాడు. ఆ సంగతి ఉమాకు చెప్పారు వాళ్ళు. ఆ మాట అత్తగారితో చెప్పింది ఉమా. నిజమే ఉమా, కానీ కావ్య తల్లిదండ్రులెవరో సరిగ్గా తెలియకుండా మనం ఏ సమాధానం చెబుతాము? మీ మామయ్య గారికి చెప్పి తర్వాత నిర్ణయం తీసుకుందాం అంది ప్రశాంతి. ఇంటికి చేరారు. మా అన్నయ్య మొదటి పెళ్లి చూపులు ఢామ్ అన్నది ఉమా. జరిగిన సంగతులందరికీ చెప్పి సంగతులు అందరికీ చెప్పి ఒకటే నవ్వు. చిలిపి కోడళ్ళు వీళ్ళు పెళ్లి చూపులకు వెళ్ళి వచ్చేలోపు ఒక సంగతి జరిగింది. ఇంట్లో వరాలమ్మ చిన్న కొడుకు రావడం తన కోసమే అని మురిసిపోయింది. మీ అన్నయ్య ఈ అమ్మాయిని తీసుకొచ్చాడు. అసలు ఈ అమ్మాయి ఎవరో ఏంటో తెలీదు. ఈ మధ్య అన్నీ ఇలాంటి పనులు చేస్తున్నాడు ప్రభాకర్ అని చెప్పింది కొడుక్కి. ఎందుకమ్మా ఊరికే అన్నాను అంటావు, జరిగిందేంటో తెలుసుకోవాలి కదా అన్నాడు దివాకర్. అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ప్రభాకర్ గారితో ఉమా తల్లిదండ్రులు మాట్లాడుతూ, ఈ అమ్మాయి ఎవరో ఏంటో మాకు తెలియదు, కానీ సాకేత్కి కావ్య బాగా నచ్చింది. మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని అడిగారు ప్రభాకర్ గారు.
ఏదో అనేలోపు దివాకర్ మాట్లాడాడు. కావ్య ఎవరో కాదు, నా కూతురు అని చెప్పాడు. అందరూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి దివాకర్ వంకే చూస్తున్నారు. వరాలమ్మకైతే మతిపోయినట్టయింది. అన్నయ్య నన్ను క్షమించు, నా వల్ల మీరు లేనిపోని నిందలు పడ్డారు అని జరిగింది చెప్పాడు దివాకర్. కావ్య అలానే దివాకర్ని చూస్తూ కళ్ళ నీళ్లతో వింటూ ఉంది. నాకు పెళ్ళైపోయిన తర్వాత హారతితో పరిచయం అయ్యింది. సీమ నిర్లక్ష్యపు ప్రవర్తన నాకు నచ్చేది కాదు. ఎంతో ఒద్దికైన హారతి ప్రేమలో అందుకే పడ్డానేమో తెలియదు నాకు. ఎవరూ లేని హారతి నాకు పెళ్ళైన సంగతి తెలియక ముందే నన్ను ప్రేమించింది. తర్వాత పెళ్ళయిందని చెప్పినా నా మనసు మార్చుకోలేక పెళ్లి ఒప్పుకుంది. మా ఇద్దరికీ పుట్టిన బిడ్డ ఈ కావ్య. కావ్యకు మూడేళ్ళు వచ్చేదాకా ఎలాగోలా హారతిని కలుస్తుండేవాడిని. ఎలా గమనించిందో సీమ మొత్తం సంగతంతా గమనించింది. నన్ను హారతితో దూరం చేయాలన్న ఉద్దేశంతోనే ఫ్రాన్స్లో తనకు తెలిసిన వాళ్ళ ద్వారా మేము అక్కడికి షిఫ్ట్ అయ్యేలాగా ఏర్పాట్లు చేసింది. ఆమె కట్టడి వల్ల మళ్ళీ నేను హారతితో మాట్లాడలేదు. అక్కడ సంగతులు నాకు ఏమీ తెలియవు. జరిగిందంతా అన్నయ్యకు చెప్పి ఒకసారి చాలా బాధపడిపోయాను. ఫ్రాన్స్ వెళ్లే ముందు హారతి వాళ్ళ అడ్రస్ అన్నయ్యకిచ్చి మంచి చెడ్డలు చూడమని అన్నాను. కానీ వాళ్ళు వేరే చోటికి వెళ్ళిపోవడంతో అన్నయ్య కూడా సహాయం చేయలేకపోయాడు అని చెప్పి తలదించుకున్నాడు దివాకర్. వెక్కి వెక్కి ఏడుస్తున్న కావ్యని చూసి దివాకర్ దగ్గరకు తీసుకొని ఊరడించాడు. తర్వాత ప్రభాకర్ గారు మాట్లాడుతూ, హారతికి తను చనిపోతానని తెలిసాక నా అడ్రస్ తెలుసుకొని నాకు ఉత్తరం రాసింది. అది చదివి వెళ్ళి తనని కలిసి మంచి చెడ్డ తెలుసుకున్నా. కావ్యకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా అని నా బిడ్డలా చూసుకుంటానని ఆమెకు మాట ఇచ్చాను. తండ్రి కూతుర్లను కూడా కలుపుతానని చెప్పాను ఆమెకు. తర్వాత ఆమె చనిపోయిన సంగతి అందరికీ చెప్పుకొచ్చాడు ప్రభాకర్. అంతా విన్న సాకేత్ నేను కావ్యనే పెళ్లాడుతాను ఖచ్చితంగా చెప్పేశాడు. కావ్యను అడిగారు ప్రభాకర్ గారు. సిగ్గుతో తలదించుకుంది కావ్య. అది కనిపెట్టిన ఉమ కావ్యకి ఇష్టమే అల్లరి పిల్ల అని, అయ్యో అన్న పెళ్ళాం కదా వదిన అంటూ హాస్యం ఆడింది. వారి కుటుంబం మంచి చెడ్డలు అన్నీ తెలుసు కాబట్టి ప్రభాకర్ దివాకర్కి ఇష్టమయ్యింది. ముగ్గురు అన్నదమ్ములు వచ్చి మాకు ఒక చెల్లాయి ఉంటే పెళ్లి చేసుకుంటానన్నావు కదా బావా, ఇదిగో మా చెల్లి అని, నీకేం కట్న కానుకలు కావాలో చెప్పు అన్నారు సాకేత్ నవ్వుతూ. నాకు ఒక్క పైసా కూడా అక్కర్లేదు, కోహినూర్ వజ్రం లాంటి పిల్లని ఇస్తున్నారుగా అన్నాడు. మా ఆడబిడ్డకి ఏదైనా లోపం జరిగిందో ముగ్గురు వదినలున్నారు ఆమెకు అన్న సంగతి గుర్తుపెట్టుకో అన్నారు ఉమా, ఉషా, సుమ. ఓ నాకు ఏదైనా లోపమైతే రాకాసి లాంటి ఒక ఆడబిడ్డ ఉందిగా అన్నాడు సాకేత్. అందరూ పడి పడి నవ్వుకున్నారు. పంతులు గారిని పిలిపించారు ప్రభాకర్. ఈ వారంలోని మంచి లగ్నం ఉంది అని చెప్పారాయన. ఓకే చేద్దామన్నారు సాకేత్ వాళ్ళ అమ్మా నాన్నలు. అందరికీ ఇష్టమైనది ఆ లగ్నం. ప్రశాంతి నిలయంలో మళ్ళీ పెళ్లి బాజాలు మోగాయి. దివాకర్ ప్రభాకర్ చేతులు పట్టుకొని అన్నయ్య నీ చేతుల మీద ఈ పెళ్లి జరగాలని చెప్పాడు. ప్రభాకర్ ప్రశాంతి ఇద్దరు అల్లుడు కాళ్ళు కడిగి కన్యాదానం కూడా చేశారు. ప్రశాంతి గారికి అది ఎప్పటి నుంచో కోరిక. ముగ్గురు కొడుకులు ఒక ఆడపిల్ల ఉంటే కన్యాదానం చేస్తే ఎంతో ముక్తి అనేవారు. కొత్త జంటతో అందరూ సాకేత్ వాళ్ళింటికి వెళ్లారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. గుమగుమలాడే పిండి వంటలతో భోజనాలు చేశారు. సాయంత్రానికి కొత్త జంటతో ప్రభాకర్ వాళ్ళ కుటుంబం ప్రశాంతి నిలయానికి బయలుదేరారు.
ప్రభాకర్ గారి రూమ్లో కొత్త జంటకు మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సుధీర్ వాళ్ళ జంట ఆ రూమ్లోకి వెళ్ళారు సర్దడానికి. మన మొదటి రాత్రి గుర్తుకొస్తుంది కదూ అంది ఉషా నవ్వుతూ. అవును, నువ్వు నాకు వేసిన తొలి మొట్టికాయ కూడా గుర్తుకొచ్చిందన్నాడు సుధీర్. పాపం తల సవరదీయనా అంది ఉష. పదకొండు నెలలయ్యాక అని నవ్వాడు సుధీర్. ఉషా సుధీర్ తల నిమరడానికి దగ్గరకొచ్చి తల మీద చేయి వేయగానే ఉషను గట్టిగా కౌగిలించుకున్నాడు సుధీర్. మొదటి రాత్రి మనకి కాదు అంది ఉషా సిగ్గుపడుతూ. నువ్వు ఊరు నుండి వచ్చాక వీళ్ళ పెళ్లి పనులతోనే సరిపోయింది, మనం ఎక్కడ మాట్లాడుకున్నామన్నాడు సుధీర్. సరిపోయింది, ఎవరైనా వస్తారు వదలండి అంది ఉష. ఇంతలో సుమ వచ్చింది. ఆ దృశ్యం చూసి బయటకు వెళ్ళబోయింది. సుధీర్ బయటకెళ్ళిపోయాడు. సుమ పడి పడి నవ్వింది. ఉమా కూడా వచ్చింది. సుమ చెప్పిన మాటలకు ఉమా కూడా పకపక నవ్వింది. ఉష సిగ్గుపడింది. అరే పెళ్ళి కూడా ఇంత సిగ్గుపడలేదు ఉష, ఇప్పుడేంటి ఇలా సిగ్గుపడుతుంది అని మరింత జోకులు వేశారు సుమా ఉమా. ఇంతలో అటుగా ఉత్తేజ్ పువ్వులేవో తీసుకొచ్చాడు. ఉష ఉమా బయటకు వచ్చేశారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని చాలా దగ్గరగా వచ్చాడు సుమకు. అయ్యయ్యో ఎవరైనా వస్తారు అంది సుమ. ఏం వస్తే నా భార్యవేగా అని సుమను హత్తుకున్నాడు. వదలండి, ఇప్పుడే సుధీర్ వాళ్ళు నా కంటికి దొరికిపోయారు, ఇప్పుడు మనం కూడా వేరొకరికి దొరుకుతాం అంది సుమ నవ్వుతూ. ఇంతలో అనంత్ రానే వచ్చాడు. వాళ్ళని చూసి మొహమాట పడి నాన్నగారు కళ్ళజోడు తెమ్మంటేను అని నసిగాడు. సుమ ఉత్తేజ్ బయటకు వెళ్ళారు. సుమ ఉమాతో అనంత్ నిన్ను పిలుస్తున్నాడు అంది. ఉమా లోపలికెళ్ళింది. అనంత్ పాన్పుపై కూర్చొని పూలమాలను వాసన చూడసాగాడు. ఏమిటి పని, పదండి బయటకు అంది ఉమా. ఉమా చేయి పట్టుకొని పాన్పు పైకి లాగాడు అనంత్. అయ్యో ఏంటి పని, ఇదేం మన బెడ్రూమ్ కాదు అంది ఉమా. సుమా ఉష బయట కిటికీలో నుండి చూస్తూ నవ్వుతున్నారు. బాబోయ్ నాకు మన మొదటి రాత్రి గుర్తొచ్చింది అన్నాడు అనంత్. ఎందుకలా భయపడుతున్న ముఖం పెట్టారు అంది ఉమ. ఏముంది, ఆ రోజు నువ్వు గదిలోకి వచ్చేసరికి నేను దాక్కొని వెనక నుండి నిన్ను వాటేసుకోవడం, నువ్వేమో అమ్మమ్మ అని పెద్దగా కేక పెట్టడం, మీ అమ్మమ్మ ఏంటమ్మా ఏంటి అని అనడం, ఆ రోజు చాలా సిగ్గుపడిపోయిన సంగతి ఇప్పుడు గుర్తొచ్చింది అని నవ్వాడు అనంత్. సుమా ఉష ఓహో అలా జరిగిందా అంటూ పకపక నవ్వారు. గబగబా సర్దుకొని పైకి లేచారు అనంత్ ఉమ. ఏమేం ఆ గదిలోకి వెళ్తున్నారు, బయటకి రారు, జరిగే పనులేమీ చూడరా అంటూ అరిచింది వరాలమ్మ. అందరూ గబగబా బయటికి నడిచారు. హాల్లో మంచం వేశారు. పూలతో అలంకరించారు. నవవధువరులను ఎదురెదురుగా కూర్చోబెట్టారు. పూలతో చుట్టిన బంతినిచ్చారు. బంతి ఆటలు ఆడించారు. కొత్త జంట ఆడిన ఆటలేమో గాని చిలిపి కోడళ్ళ జంటలు మాత్రం సరదా సరదాగా తెగ ఆడారు. ప్రభాకర్ దివాకర్ డాబా మీద కూర్చొని ఉన్నారు. ప్రశాంతి కూడా అక్కడే పిల్లలను ఆడిస్తుంది. అందరూ ఆడే పూబంతి ఆటలు అన్నీ చూస్తున్న వరాలమ్మ ముసిముసిగా నవ్వుకోసాగింది.
అది చూసిన ఉమ, ఆగండి ఆగండి, ఇప్పుడు అందరూ ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నారు అంది. ఏంటి అది అంది వరాలమ్మ. ఇలాంటప్పుడు పెద్దలు తమ అనుభవాన్ని ఒకటి చెబితే పిల్లలు ఏబీసీలు దిద్దుకుంటారు అని నవ్వింది ఉమ. నాకు ఏబీసీలు రావే అంది వరాలమ్మ. అది కాదే అమ్మమ్మ, నువ్వు ముసిముసిగా నవ్వావే ఆ సంగతి చెప్పు అంది ఉమ. కావ్య సిగ్గుతో తల వంచుకుంది. సాకేత్కి జరిగేదేమీ కనబడ్డం లేదు, ఒక కావ్యరూపం తప్పితే. అల్లరి ఆపవే ఉమా అంది సుమ. వరాలమ్మ నవ్వుతూ, మా అనుభవాలు ఏం చెప్పనే, నా పన్నెండవ ఏట పెళ్లి చేశారు, పెళ్ళయ్యాక పెద్దదాన్నయ్యాను హాహా అంటూ బుగ్గలు నొక్కుకున్నారు అంతా. అప్పుడే కాపురానికి పంపారు నన్ను. అప్పుడైతే కొత్త జంటకు మొదటి రాత్రి చేయాలంటే ముందు వసంత స్నానం చేయించేవారు. అలాగే మా ఇద్దరిని కూర్చోబెట్టి అందరూ నీళ్లు పోస్తున్నారు. ఇంతలో చిన్న చిరుకప్ప ఆ నీళ్ళల్లో నుండి నా మీద పడింది. భయంతో ఆయనని హత్తుకుపోయాను. అప్పుడు అందరూ గడిసరివే అని నవ్వి ఆటలు పట్టించారు. ఇక అత్తగారు ఆడబిడ్డలైతే ఆ విషయంతోనే ఎప్పుడూ కోపంగా దెప్పుతూ ఉండేవారు నన్ను అని చెప్పింది వరాలమ్మ. అందరూ పడి పడి నవ్వారు. వాళ్ళేంటి ఇప్పుడు మేము కూడా అంటాం, నువ్వు గడసరి దానివే మరి అంది ఉమా నవ్వుతూ. ఆకాశంలో నిండు చంద్రుడిని చుట్టూ చుక్కలు అంతా చేరి అల్లరి చేస్తున్నాయి. కొత్త జంట మనసులో చిలిపి తలుపులెన్నో రేకెత్తాయి. ఆటలాడి హాస్యంగా పాటలు పాడి మొత్తానికి కొత్త జంటను గదిలోకి పంపారు చిలిపి కోడళ్ళు. ప్రశాంతి నిలయం అంతా సందడి సందడిగా ఉంది. ముగ్గురు వదినల ముచ్చట్ల మధ్య కావ్యకి రెండు రాత్రులు గడిచాయి. సిగ్గుపడుతున్న కావ్య బుగ్గలు చూసి తెగ జోకులు వేశారు ముగ్గురు కోడళ్ళు. సాకేత్ వాళ్ళ ఇంటికి ప్రయాణం అవుతున్నారు ఇప్పుడు. ప్రభాకర్ గారి ముగ్గురు కొడుకులు కోడళ్ళు కొత్త జంట వెంట సాకేత్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. కొత్త జంటని వాకిలి బయట నించోబెట్టి వాళ్ళ పేర్లు చెప్పమని గోల చేశారు సుమా, ఉమా, ఉష. సాకేత్ ఫాస్ట్గా చెప్పేశాడు. లోపలికి వెళ్ళాలన్న తొందర, కొత్త పెళ్లి కొడుకు కదా, పొద్దెరగడు మరి. కావ్య సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ చెప్పింది. ముగ్గురు వదినలు మా సాకేత్ పేర్లు బాగా చెప్పాడు, మీ చెల్లి సరిగ్గా చెప్పలేదు పేర్లు అంటూ గోలగోల చేశారు ఉత్తేజ్, అనంత్, సుధీర్ నవ్వుతూ. ఏముంది, సాకేత్తో మీరు, కావ్యతో మేము ముగ్గురం వచ్చాం అన్నాడు. అబ్బో అదేం కుదరదు, కొత్త జంట చెప్పాలి, మీరు కాదు అంది ఉమ. హారతి తీసుకొచ్చింది ఉమ. సుమను ఉషను కూడా రమ్మంది. కొత్త జంటకు ముగ్గురు హారతి పట్టారు. సాకేత్ పల్లెంలో ఆడపడుచుకు డబ్బులు ఇవ్వబోతుంటే ముగ్గురు ఆడపడుచులకు ఇవ్వాలి అంది ఉమ. సాకేత్ నవ్వి ఘనంగానే ఇచ్చాడు. కొత్త కోడలితో పొంగలి చేయించారు సుమా, ఉమ. ఉషకు కాస్త నీరసంగా ఉంటే కూర్చుని ఉంది. యాపిల్ ఫిలప్ చేసి భార్యకిచ్చాడు సుధీర్. అబ్బో సుధీర్ మంచి భర్త అని నవ్వారు ఉమా సుమా చూసి. నేర్చుకోరా అంది ఉమా సాకేత్తో. బావల్ని చూసి నేను నేర్చుకుంటా, బాగానే ఉంది. మిమ్మల్ని చూసి కావ్య నేర్చుకుంటేనే తలనొప్పి కడుతోంది అని నవ్వాడు సాకేత్. అబ్బో ఉషా చేసే సత్కారాల గురించి సినిమానే రిలీజ్ చేసేశారా అన్నాడు సుధీర్. అబ్బో, మా ఆడపడుచులు చిలిపి కోడళ్ళు, మరి తెలియకుండా ఎలా ఉంటుందన్నాడు సాకేత్. మా వదినలు ఉత్తమురాళ్ళు అంది కావ్య. ఏరా కావ్య, నీకు నేర్పిందా అమ్మ అంటూ నవ్వారు అన్నదమ్ములు ముగ్గురు. వాళ్ళు మూడు జంటలు చేసి సందడి చూసి సాకేత్ తల్లిదండ్రులకు కన్నుల పండుగగా ఉంది. చుట్టాలెవరూ లేకపోయినా పర్వాలేదు, మీరందరుంటే చాలు అని మురిసిపోయారు సాకేత్ వాళ్ళ అమ్మా నాన్నలు. సాకేత్ ముగ్గురు ఆడపడుచులకు చీరలు అవి కొనిపెట్టాడు. ముగ్గురకు పింక్ అండ్ ఆరెంజ్ కలర్ బార్డర్తో ఉన్న శారీస్ దొరికాయి. కావ్యకు వైలెట్ కలర్ పింక్ బార్డర్తో చాలా అందంగా ఉన్నాయి అన్ని చీరలు. ప్రశాంతి గారికి కూడా మంచి చీర, వరాలమ్మకు ఒక నేత చీర తీసుకుంది ఉమా. సాకేత్ వాళ్ళ ఇంట్లో కూడా రెండు రోజులు సందడి సందడిగా గడిపి ప్రశాంతి నిలయానికి బయలుదేరారు అందరూ. ఇంకో వారంలో భార్యతో కలిసి కెనడా వెళ్ళిపోతున్నాడు సాకేత్. అన్నలు చెల్లిని చూసి ముచ్చటపడ్డారు. నిజంగా ఒక చెల్లి ఉంటే ఇంత ఆనందంగా ఉంటుందా అని అనుకున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. వదినలు సరసాలాడారు కావ్యతో. ఇన్ని రోజుల ఒంటరితనం అంతా పోయింది కావ్యలో. ప్రభాకర్ గారి కుటుంబం అంత భరోసానిచ్చింది కావ్యకు. కొత్త జంట బయలుదేరి దివాకర్కు చెప్పారు జాగ్రత్త అంటూ జాగ్రత్తలు చెప్పాడు దివాకర్. ప్రభాకర్ దంపతులకు నమస్కరించింది కావ్య. ప్రశాంతి గారు కావ్యను దగ్గరికి తీసుకొని, ఆడపుట్టుక అంటే సామాన్యమైనది కాదు కావ్య. అటు అత్తింటిని స్వర్గం చేస్తుంది, ఇది పుట్టింటి గౌరవం కాపాడుతుంది, ఇరు వంశాలకు పేరు తెచ్చే భూదేవంత ఓర్పు కలిగినది ఆడపుట్టుక అని కొన్ని బాధ్యతలు ఇల్లు ఎలా నేర్పరితనముగా దిద్దుకోవాలో సలహాలిచ్చింది ప్రశాంతి. కావ్యకు కన్నీరాగలేదు. ఏమ్మా నీ మనసేనమ్మా బాధ పెట్టానా అంది ప్రశాంతి. లేదమ్మా, అమ్మ ప్రేమ దూరం అయ్యిందనుకున్నాను. లేదు, మీలాంటి ప్రేమ గల పెద్దమ్మ నాకు దొరకడం పూర్వజన్మ సుకృతం అంటూ ఏడ్చింది కావ్య. ప్రశాంతి తల నిమురుతూ ఉంటే, అమ్మ నేను మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను అంది కావ్య. అలాగే పిలువమ్మ అంటూ దగ్గరకు తీసుకుంది ప్రశాంతి కావ్యను. అన్నలకు వదినలకు అందరికీ కృతజ్ఞతలు చెప్పింది. వరాలమ్మకు దివాకర్ గారికి నమస్కరించుకుంది. ఇక భర్తతో బయలుదేరి వెళ్ళిపోయింది కావ్య. ప్రశాంతి గారికి కన్నీరాగలేదు. ఆడపిల్ల అప్పగింతలు ఇంత బాధగా ఉంటాయా అంటూ కళ్ళు తుడుచుకుంది. వరాలమ్మకు కోడలు వంక చూసి ఆశ్చర్యం ఆనందం కలిగాయి. నిజంగా ఒక ఆడది ఎలాంటి సంబంధం లేని ఇంకో ఆడపిల్లకు పెళ్లి చేసి ఇలా అత్తావారింటికి పంపడం అనేది ఆశ్చర్యమే. పైగా ఆ పిల్లకు కావలసినవన్నీ కొని కూడా ఇచ్చింది ప్రశాంతి. ప్రశాంతి గొప్ప గుణం వల్ల కోడళ్ళు కూడా ఉత్తమురాలలాగానే ఉన్నారు నిజంగా అనుకుంది వరాలమ్మ. ప్రశాంతి, నీ కోడళ్ళు మాత్రం నిజంగా ఉత్తమురాలేనే అంటూ పొగిడింది వరాలమ్మ. ఉత్తేజ్, అనంత్, సుధీర్ మాట్లాడుతూ మీ చిలిపి కోడళ్లకు బెస్ట్ కాంప్లిమెంట్ అంటే మా నానమ్మ ఇచ్చిందే అంటూ నవ్వారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. Thank you for watching.